హలో అండి, welcome back to my channel Anjalisworld. వంకాయ ఆలు కర్రీ ఇలాగాని చేశారంటే మీ ఇల్లంతా గుమగుమలతో నిండిపోతుంది. రుచి కూడా అద్భుతంగా ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కడాయిలో ఆయిల్ పోసి అది హీట్ ఎక్కిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగటానికి కొద్దిగా సాల్ట్ వేసి వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ మొత్తం వేగిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేగనివ్వాలి. ఎప్పుడైనా వంకాయ బంగాళదుంప కూర వండినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎక్కువగా వేసుకుంటే దాని రుచి అనేది ఇంకా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత ఉప్పు నీటిలో ఉంచిన వంకాయ ముక్కల్ని వేసి ఇందులోనే వంకాయ ముక్కలకి సరిపడా ఉప్పు కూడా వేసి మొత్తాన్ని కలుపుకోవాలి. కూర మొత్తానికి సరిపడా ఉప్పు ఒకేసారి వేసుకోకూడదు. అలా చేస్తే వంకాయ ముక్కకి ఉప్పు ఎక్కువైపోతుంది. ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఇందులో ఆలు ముక్కలు వేసి కొద్దిగా సాల్ట్ వేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇది మగ్గిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఇలా కారం వేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకొని కాసేపు మగ్గనివ్వాలి. ఇలా ముక్కలన్నీ మగ్గిపోయిన తర్వాత ఇందులోనే ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పు పచ్చి కొబ్బరి పేస్ట్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ వేశాక ఒకసారి కలుపుకొని నూనెలో మగ్గిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే పేస్ట్ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు నీళ్లు పోసి కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇది మొత్తం మగ్గిపోయిన తర్వాత దంచిన మసాలా కానీ గరం మసాలా కానీ వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుని తినండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.